Visakha మధురవాడలో హోటల్ అత్తారిల్లు అక్రమాలు. ప్లాన్ లేకుండానే అక్రమంగా కమర్షియల్ షెడ్ల నిర్మాణం. ఫుట్పాత్లు సైతం మింగేసి అద్దెలు వసూలు చేస్తున్న వైనం. నాసిరకం ఆహారాన్ని అధిక ధరలకు అమ్మకం. హోటల్ నుంచి వస్తున్న వ్యర్థాలు రెసిడెన్షియల్ ఏరియాకు మళ్లించడం. హోటల్ అత్తారిల్లుపై మండిపడుతున్న మధురవాడ ప్రజలు. అత్తారిల్లు హోటల్ని సీజ్ చేయాలంటూ డిమాండ్ చేస్తున్న రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యుడు కోటేశ్వరరావు.
మిథిలాపురి ఉడా రోడ్లో అత్తారిల్లు అని ఒక రెస్టారెంట్ పెట్టారండి. ఈ అత్తారిల్లు అనే రెస్టారెంట్ వాళ్ళు పెట్టడం కాకుండా ఆ ఫుట్పాత్ మీద ఒక రేకుల షెడ్ వేశారు. అంతేకాకుండా ఆ రేకుల షెడ్లో కొంత భాగాన్ని చిన్న షాప్ పెట్టి దాన్ని అద్దెకిచ్చారు. పాన్ షాప్ ఏదో వచ్చేసి పాన్ షాప్కి అద్దెకిచ్చారు. ఇది కాకుండా వాళ్ళ ఫుడ్ వ్యాపారం ఎలా ఉందంటే నిలువు దోపిడీకి నిదర్శనం.
ప్లాన్ లేకుండా భారీ షెడ్లు నిర్మించినా చోద్యం చూస్తున్న జోన్ 2 టౌన్ ప్లానింగ్ విభాగం. హోటల్ అత్తారిల్లుపై లోతైన దర్యాప్తు చేస్తే మరిన్ని వాస్తవాలు వెలుగు చూసే అవకాశం. రెసిడెన్షియల్ ఏరియాలో భారీ కమర్షియల్ వ్యాపారం. హోటల్ నుంచి వస్తున్న వ్యర్థాలతో భయభ్రాంతులకు గురవుతున్న మధురవాడ ప్రజలు.
తర్వాత అత్తవారిల్లు ఇంట్లో ఉన్నటువంటి ఆహార పదార్థాలు కూడా అంత నాసిరకమైన ఆహార పదార్థాలు మాకు సప్లై అవుతున్నాయి. రెండోది, అక్కడ వాళ్ళు వదులుతున్నటువంటి నీరంతా కూడా కాలనీలోకి, రోడ్ల మీదకి రావడం, అక్కడ ఈ డెంగ్యూ వ్యాధులు ఇలాంటివంటి ప్రబలించడం, ఇవన్నీ కూడా చూస్తుంటే దీనికి ఒక అధికారులు దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. ఇటువంటి హోటల్స్ మీద. ఈ హోటల్స్ నిబద్ధతగా పనిచేస్తున్నాయా, ఈ హోటల్స్ నామ్స్ ప్రకారంగా పనిచేస్తున్నాయా లేదా?
అక్రమ నిర్మాణంలో భారీ కమర్షియల్ వ్యాపారం చేస్తున్నా పట్టించుకోని జీవీఎంసీ జోన్ 2 టౌన్ ప్లానింగ్ విభాగం. అవినీతి కంపు కంపు కొడుతున్న హోటల్ అత్తారిల్లు. వరుస కథనాలు త్వరలో మీ ఏపీ టుడే న్యూస్లో.